నా దేవుడు నిన్ను గూర్చి చెప్పినది నీకు జరుగునట్లుగా నీ తరమును, నీ పిల్లలను, నీ కుటుంబమును నీతి న్యాయములను జరిగించుచు దేవుని యొక్క మార్గమును గైకొనున్నట్లుగా నేను నా దేవుణ్ణి ఎరిగి ఉన్నాను. నీవును నీ ఇంటి వారును యెహోవాను సేవించుదురుగాక. యెహోవా ఆశీర్వాదము నీ కుటుంబములోను నీ పొలములోను సమస్తము మీద ఉండునుగాక. కదరుతో గుచ్చబడిన దాసుని వలె నీవును నీ కుటుంబమును దేవుని నివాస స్థలములో గుచ్చబడుదురుగాక. నీ కుటుంబానికి క్షేమము కలుగునుగాక. నీ కుటుంబమునకు విడుదల దినము సునాదముగా ప్రకటించబడునుగాక. నీ కుటుంబము అహరోను కర్ర వలె చిగురించునుగాక. నీ కుటుంబము పేరేసు కుటుంబము వలె ఉండునుగాక. నీ కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండునుగాక. నీ కుటుంబము దావీదు కుటుంబము వలె అంతకంతకు ప్రబలునుగాక. దేవుడు నీ కుటుంబము గూర్చి సెలవిచ్చిన మాట ఆయన దృఢపరచునుగాక. నీ దాసుడనైన నీ కుటుంబమును నిత్యము నీ సన్నిధిలో స్థిరపరచబడునుగాక. నీవు ఆశీర్వాదము నొంది నిత్యము నీ కుటుంబము దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడునుగాక. నీ కుటుంబమును కలుగు చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నీకు తోడైయుండి దావీదు కుటుంబమును స్థిరపరచునట్లుగా నిన్ను నీ కుటుంబమును స్థిరపరచునుగాక. ఓబేదెదోము కుటుంబమును ఆశీర్వదించిన దేవుడు నీ ఇంటిని నిన్ను ఆశీర్వదించునుగాక. నీ కుటుంబము ద్వారా దేవుడికి మహిమ చెల్లునుగాక. నా దేవుని మందిర పని నిమిత్తము నీవును నీ కుటుంబమును నిలబడుదురుగాక. నీ కుటుంబము దేవుణ్ణి హత్తుకొని యుందురుగాక. నీ కుటుంబమును దేవుడు స్థిరపరిచి ఆ పైన ఆయన సింహాసనము ఉంచునుగాక. ఇక మీదట నీ కుటుంబము సిగ్గుపడకుండునుగాక. ఇక మీదట నీ కుటుంబము యొక్క ముఖము తెల్లబారకుండునుగాక. నీ కుటుంబమును ఆశీర్వదించునట్లు ప్రథమ ఫలములు యజమానునికి ఇచ్చుదువుగాక. ఇశ్రాయేలులను ఏలబోవువాడు నీ కుటుంబము నుండి వచ్చునుగాక. ఏ తండ్రిని బట్టి కుటుంబముగా పిలువబడతామో ఆ తండ్రి నామములో మోకరించుదువుగాక. నీ కుటుంబమునకు చెడు ఉపదేశించు సాతాను యొక్క నోరు మూయబడునుగాక. శత్రువుకు మీ కుటుంబ ద్వారము కనబడకుండా దేవుడు కారు మబ్బును కలుగజేయునుగాక.
హామాను యొక్క ఇంటిని ఎస్తేరుకు ఇచ్చినట్లు శత్రువు యొక్క ఇంటిని దేవుడు నీకు ఇచ్చునుగాక. నీ ఇంటి అధికార భారము దేవుని భుజము పైన ఉండునుగాక. నీ గుడారము మీద యేసు రక్తము ప్రోక్షించబడునుగాక. నీ ఇల్లు యోగ్యమైనదిగా ఉండునుగాక. నీ ఇంటి వారందరూ బాప్తిస్మము పొందుదురుగాక. దేవుని యొక్క మాట చొప్పున నీ గుడారము నిర్మించబడునుగాక. మేకులు ఎన్నడను తీయబడకుండను త్రాళ్లతో ఒక్కటిగా తెగకుండా నీ గుడారము ఉండునుగాక. నీ గుడారము యొక్క నివాస స్థలము రమ్యమైనదిగా ఉండునుగాక. నీ గుడారములో ఉన్న ప్రతి దుర్మార్గము యేసు నామములో కొట్టివేయబడునుగాక. దేవుని రహస్యము నీ గుడారము పైన నిలుచునుగాక. యుగ యుగములు నీ గుడారములో మేము నివసించుదుముగాక. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీతిమంతుల గుడారమందు రక్షణ సంగీత సునాదము వినబడునుగాక. నెమ్మది అయిన కాపురముగా తీయబడని గుడారముగా నీ గుడారము ఉండునుగాక. దేవుని నివాసము మనుషులతో వచ్చునుగాక. నీ గుడార స్థలములను నీవు విశాలపరుతువుగాక. దేవుడు నీ గుడారమును కరుణించి చెరలో నుండి దాన్ని విడిపించునుగాక. నీ నివాసములో వెలుగు వచ్చునుగాక. శాశ్వతుడైన దేవుడు నీ గుడారమునకు నివాస స్థలముగా ఉండునుగాక. నీ డేరా క్షేమముగా ఉండునుగాక. నీ నివాస స్థలము ఆయన వర్ధిల్లింప చేయునుగాక. మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగచేయునుగాక. నీ ఊటలు ప్రత్యేకించబడునుగాక. నీ ఊటలన్నీ నాయందే ఉండునుగాక. పరలోకమందున్న మా తండ్రి, నిన్ను బట్టి మేము కుటుంబంగా పిలువబడుచున్నాము. మా కుటుంబంలో అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు విశ్వాసము ద్వారా మా హృదయాలలో నివసించున్నట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మాకు దయచేయవలెనని ప్రార్థిస్తున్నామయ్యా దేవా. మేము దేవుని పరిపూర్ణత యందు పరిపూర్ణులమగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపరచి సమస్త పరిశుద్ధులతో కూడా దాని పొడవు, దాని వెడల్పు, దాని యొక్క లోతు, దాని యొక్క ఎత్తు ఎంతో గ్రహించు జ్ఞానమునకు మించిన క్రీస్తు యేసును తెలుసుకొనుటకు తగిన శక్తి కలిగిన వారమగునట్లు మా కుటుంబాలను నీ కృప చూపుమయా. మా కుటుంబాల ఎడల నీవు సెలవిచ్చినటువంటి మాటలను దృఢపరిచి నీ సన్నిధిలో మమ్మల్ని స్థిరపరచు. మా కుటుంబాల ద్వారా దేవుని నామము శాశ్వత మహిమ కలుగునట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.